ప్రవీణ్ పగడాల దేశద్రోహ ఎవరమ్మా నీకు చెప్పింది? ఒక కామెంట్లో ఒక తల్లి పెట్టింది పోస్ట్, ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ గారు దేశద్రోహి, పేడ విరగడయింది, దేశానికి ఉన్న దరిద్రం పోయింది, మన దేశానికి ఉన్న పేడ విరగడయింది, చచ్చాడు అని పోస్ట్ పెట్టింది. అది నోరేనమ్మా నీది? ఒక మనిషి చనిపోయి తన భార్య పిల్లలు, ఆయన పోషిస్తున్న అనాథ పిల్లలు ఎంతోమంది బాధపడుతుంటే కొంతమంది ఘోరంగా మరి కఠినమైన మనసుతో ఒక దేశద్రోహి అని ముద్ర మరి ప్రవీణ్ పగడాల మీద వేస్తున్నారు. మరి ఎవరు దేశద్రోహులో నేను చెప్తాను, మీరు వినండి. దేశద్రోహులు ప్రవీణ్ పగడాల కాదమ్మా, పాస్టర్స్ కాదు. మన భారతదేశాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రతి దళితులు అనబడిన వాడిని, శూద్రులు అనబడిన వాడిని అంటుకోకుండా నాశనం చేశారే వాళ్ళు దేశద్రోహులు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఊరి చివర ఇల్లు పెడుతున్నారు. వాస్తవంగా నేను నాయుడు సామాజిక వర్గంలో పుట్టి పెరిగా. మా చిన్నతనంలో కూడా అలాంటి పరిస్థితులు మాకు కూడా దాపురించినాయి. కానీ ఆ భయంకరమైన గజ్జి తామర లాంటి ఘోరమైన వ్యాధులు కలిగిన ఆ లక్షణాలు మేము దూరంగా విడిచిపెట్టేశాం. అనేక మందిని మరి అన్టచబుల్గా చేస్తున్నారు. వాళ్ళు దేశద్రోహులు తల్లి. దేశద్రోహి ప్రవీణ్ పగడాల కాదు. మీరు చాలామంది నన్ను అడిగారు, మీరు ఎంతమందిని చంపారు, ఎంతమందిని నరికారని. యేసు ప్రభువుని నమ్ముకోక ముందు నేను ఒక హిందువుగా ఉన్నప్పుడు మాకు నేర్పించిన మతము అనేక మందిని చంపమని నేర్పించింది. దుష్ట శిక్షణ అందే, చెడ్డవాళ్ళని చంపేమంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు చెడ్డవాళ్ళని బతికించండి అన్నాడు. ఏ చట్టం బాగుంది, ఏ న్యాయం బాగుంది? నా జీవితంలో నేను అదే చెప్తున్నాను మీకు. దేశద్రోహి ప్రవీణ్ పగడాల కాదు, పాస్టర్లు కాదు. ఆ ప్రవీణ్ పగడాల లాంటి పాస్టర్లు ప్రసంగాల వలన మారిన మీ వ్యక్తులు మేము. అయితే దేశద్రోహులు ఎవరో చెప్తాను మీకు వినండి. మరొకసారి చెప్తున్నాను, మన భారతదేశానికి స్విస్ బ్యాంక్ అనేది ఈ ప్రజలందరూ కూడా దొంగచాటు డబ్బు దాచుకోవడానికి స్విట్జర్లాండ్లో స్విస్ బ్యాంక్ అనేది ఒకటి ఉంది. ఆ స్విస్ బ్యాంక్లో భారతదేశంలో మరి ఎంతోమంది అన్ని మతాల వాళ్ళు ఎక్కువ మంది ఆ దేశంలో స్విట్జర్లాండ్లో డబ్బు దాచుకున్నారు. వారు నల్లధనం, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా దేశద్రోహంగా ఉన్నారు వాళ్ళు. మన భారతదేశానికి దాదాపు మరి ఎన్నో కోట్లు అప్పు ఉంది. ఈ కోట్లు అప్పు తీరిపోద్ది ఆ డబ్బు డబ్బు వస్తే. కానీ ఆ నల్లధనం అనే దాని మీద అన్నా హజారే అనే ఒక మహానుభావుడు దీక్ష చేస్తే ఆ దీక్షలో బీజేపీ ఎజెండాలో మేనిఫెస్టోలో పెట్టారు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ టైంలో జరిగిన దీక్షలై మరి బీజేపీ ఎజెండాలో పెట్టిన దీక్షతో నల్లధనాన్ని బ్యాక్ తీసుకొస్తామని చెప్పి భారతదేశాన్ని పురోగతి చేస్తామని చెప్పిన ఆ నాయకత్వ పరిస్థితిలో ఎంతో లోపించింది. నరేంద్ర మోడీ గారిని ఎంతో గౌరవిస్తున్నాను నేను. ఆయన కోసం రోజు ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే ఆయన మహానుభావుడు. మన భారతదేశం చుట్టూ ఆయన వచ్చిన తర్వాత మరి ఈ సరిహద్దులు అనేది ప్రాబ్లమ్స్ లేకుండా పటిష్టం చేశాడు, మరి సైన్యాన్ని పటిష్టం చేశాడు. ఆయన నేను గౌరవిస్తున్నాను. కానీ ఆయన ఒక్కడి వల్లే ఈ నల్లధనం బయటికి రావడం అసాధ్యం. కారణం ఏంటో తెలుసా? ఆరు వందల యాభై మంది మేధావులు మహానుభావులు ఈ భారతదేశంలో బీజేపీ వాళ్ళ స్విస్ బ్యాంకుల అకౌంట్లు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా నష్టపోతారు. కాబట్టి ఆ నల్లధనం జోలికి వారు వెళ్ళలేదు. కాబట్టి దేశానికి భక్తులు దేశద్రోహులు ఎవరో మరలా మీకు తెలియజేస్తున్నాను. మన దేశంలో మరి బ్రిటిష్ వారి విషయంలో దేశద్రోహులు అని చెప్పారు. ఖచ్చితంగా బ్రిటిష్ వారు దేశద్రోహులే.
వాళ్ళు క్రైస్తవులు కావచ్చు, కానీ క్రైస్తవులు ఒక బ్రిటిష్ వాళ్ళని బట్టి ప్రపంచ క్రైస్తవ్యాన్ని లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారిని తప్పు పట్టడం చాలా తప్పు. ఎందుకు చెప్తున్నానంటే మన భారతదేశంలో డేరా బాబా అనే ఒక భయంకరమైన దుర్మార్గుడు ఉన్నాడు. ఆయన మరి అనేకమైన హిందువులను, యవ్వనస్తులను ఆయన మానభంగం చేసి చంపేసిన చరిత్ర ఆయనది. ఆయన ఒక పీఠాధిపతి లేకపోతే ఒక పెద్ద మనిషి ఈ హైందవ్యంలో. మరి ఆయనని నరేంద్ర మోడీ గారు అరెస్ట్ చేసి ఇప్పటికీ లోపలేశారు. అందును బట్టి నరేంద్ర మోడీ గారిని గౌరవిస్తున్నా. అయితే ఆయన్ని బట్టి హిందువులందరూ తప్పని ఏ మానవుడు చెప్పకూడదు. హిందువులు మహానుభావులు ఉన్నారు. గరిటి గరికపాటి నరసింహారావు గారు, చిన్నజీయర్ స్వామి అనేవాళ్ళు చాలా మహానుభావులు ఉన్నారు, మేధస్సు కలిగిన వాళ్ళు ఉన్నారు, సమాజాన్ని ఉద్ధరిస్తున్నారు వారు. కానీ <clears throat> వీళ్ళు దేశద్రోహులు అని చెప్పేసి పాస్టర్ల గురించి మాట్లాడుతున్నారు. ఈ పాస్టర్స్ అనేది లేకపోతే, మిషనరీస్ అనేది లేకపోతే భారతదేశంలో ఒకప్పుడు పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో తెలుసుగా మీకు. ఆడది చదువుకోవటం నిషేధం, చదువుకోండి. ప్రవీణ్ పగడాగా పగడాల వారిని దేశద్రోహి అన్న చెప్పిన ఆ తల్లి గారికి, ఆ తల్లికి మద్దతు ఇస్తున్న ప్రతి వారికి నేను చెప్పేది ఏంటంటే, ఈ భారతదేశానికి పాస్టర్లు అనేవాళ్ళు దేశభక్తులు, దేశభక్తులు. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. మరి కొన్ని సంవత్సరాల క్రితం, రెండు వందల సంవత్సరాల క్రితం సతీ సహగమనం అనేది రూపుమాపింది ఎవరమ్మా తల్లి? ఎవరు ఎవరు రూపుమాపారు? రాజా రామ్మోహన్ రాయ్ గారు. అదేవిధంగా వారికి మద్దతు ఇచ్చిన విలియం కేరీ అనే దైవ సేవకుడు కలకత్తా నుంచి సెరంపూర్ వచ్చి ఒక ఉద్యమం చేశారు. భర్త చచ్చిపోతే భార్యను తీసుకెళ్ళి తగలేయమని. వాళ్ళు దేశద్రోహులు. మను ధర్మశాస్త్రం చెప్పిందని అనేక మందిని దూరంగా పెట్టారు. వారు దేశద్రోహులు. పాస్టర్లు దేశద్రోహులు కాదు. పాస్టర్లు కొంతమంది బలహీనలు ఉండొచ్చు, కొంతమంది తప్పులు చేసేవాళ్ళు ఉండొచ్చు, కొంతమంది బిషప్లు డబ్బులు మింగేసి మరి వాళ్ళు కొంత ఆస్తులు సంపాదించుకుంటూ వాళ్ళు చే వాళ్ళని బట్టి క్రైస్తవ్యము లేకపోతే క్రీస్తు పాస్టర్లు దేశద్రోహులు అన్న తప్పు. అన్ని మతాల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. గుర్రాలని గాడిదల్ని ఒకే చెట్టు కట్టేయకూడదు. కానీ ప్రవీణ్ పగడాల ఆ యొక్క విషయం గురించి మేము బాధపడుతున్నాం. కృష్ణమనాయుడు నేను మా జీవితాల్లో మా పేరెంట్స్ మర్డర్లు చేశారు. నువ్వు నేను కూడా కత్తులతో ఎంతోమంది దాడి చేసిన వ్యక్తిని మమ్మల్ని అరెస్ట్ చేశారు. లోపల నేను బైబిల్ చదివి ఇలాంటి ప్రసంగాలు విని నేను మారిన వ్యక్తిని నేను. అలాంటి పాస్టర్ని దేశద్రోహి అని ఎలా చెప్తున్నావు? నేను యేసుప్రభుని నమ్ముకుని ఇరవై రెండు సంవత్సరాలు అయింది జైల్లోంచి బయటకు వచ్చి. ఈ జైల్లోంచి బయటికి రాకపోతే, అలాంటి సేవకుల ప్రసంగాలు వినకపోతే నా జీవితం నాశనం అయిపోయేది. మరి అంతకుముందు ప్రసంగాలు ఎవరు విన్నాను నేను? అంతకుముందున్న మతాన్ని విన్నాను. అందులో ఏం చేసింది? భయంకరమైన వివాహాల వ్యవస్థ, భయంకరమైన సతీ సహగమన వ్యవస్థ, భయంకరమైన ఘోరమైన హత్యల వ్యవస్థ, ఇవన్నీ విన్నాను. మరి అవన్నీ విన్నప్పుడు ఆ ప్రభావం నా మీద పడుతుంది కదా. మరి ఈ క్రైస్తవ్యం అంటే క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేశాన్ని కాపాడమన్నాడు, ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కాబట్టి దేశభక్తులు, నిజమైన దేశభక్తులు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న బిడ్డలని ఈ సమయంలో నేను మీకు తెలియజేస్తున్నాను. హిందుత్వంలో, ముస్లింలో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డవాళ్ళు ఉండొచ్చు. క్రిస్టియానిటీలో మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డవాళ్ళు ఉండొచ్చు. కొంతమంది మా దరిద్రం ఏంటంటే ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్న కొంతమంది సేవకులు ఎక్కువగా వారు ధనార్జనతో ఉండిపోయారు. ఆ మాట నిజమే, దాన్ని కూడా చెప్తున్నాను. వారు ఖచ్చితంగా దేవుడు వారి నోటి నుంచి కక్కిస్తాడు. కాబట్టి పాపాలు పుణ్యాలు అనేది క్రైస్తవ్యము, హిందూ, ఇస్లాం అనే దాని మీద కాదు, దేవుడికి పక్షపాతం లేదు. ఖచ్చితంగా దేశద్రోహులు ఎవరో ఇంకో రెండు మూడు విషయాలు చెప్తాను మీకు. ఇప్పుడు మన భారతదేశం భయంకరంగా అప్పుల్లో ఉండిపోయింది. మన రాష్ట్రానికి పదమూడు లక్షల కోట్లు ఇంచుమించు అప్పు ఉంది. మరి ఈ అప్పు అంతా చేసింది ఎవరు? ఈ అప్పు అంతా మరి ప్రజల మీద ఎలా ఉండిపోయిందని చూస్తే మరలా చెప్తున్నాను, ఇప్పుడున్న ప్రజాస్వామ్య వ్యవస్థ రాజకీయ నాయకులకు అనుకూలంగా మారిపోయింది. ఈ వ్యవస్థలో మార్పులు రావాలి. వీళ్ళు దేశద్రోహులు, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్ని పార్టీలు వాళ్ళు కూడా వేల కోట్లు వెనకాల దాచుకున్నారు. వాళ్ళు దేశద్రోహులు. వాళ్ళ దేశద్రోహులు అనే ధైర్యం మీకుందా తల్లి? ప్రవీణ్ పగడాల గారిని దేశద్రోహి చచ్చాడు, పేడ విరిగిపోయిందని ఆ నూరెలా వచ్చింది నీకు? అనేక మంది కూడా తెలియజేస్తున్నారు, ఆహా దేశం చల్లారిందని. ఎందుకు దేశం చల్లారిందని? మన భారత, లేకపోతే నా పేరు కృష్ణంనాయుడు, నేను అనేక చోట్లకి రాయలసీమ, తెలంగాణ ప్రాంతాలు, అనేక దేశాలు యేసు ప్రభుని ప్రకటిస్తున్నాను. నా ద్వారా నక్సలైట్లు మారారు, నా ద్వారా దొంగలు మారారు, నా ద్వారా వేశ్యలు మారారు. నేను దేశభక్తుణ్ణి, పాస్టర్లు దేశభక్తులు. అది గుర్తించి గమనించుకుని మీరు మాట్లాడాలని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ దేశద్రోహం అనే విషయం డాక్టర్ the great Vivekananda, నేను చదువుకున్న టైంలో వివేకానంద పుస్తకాలు చదివాను. ఆ మహానుభావుడు ఏం చెప్పాడు తెలుసా? ఎవరు ఉగ్రవాదులు, ఎవరు దేశద్రోహులు అని అడిగితే ఆయన అన్నాడు, బాగా దేశాన్ని దోచుకుని మరి పక్కవాడికి తిండి పెట్టలేని వాడు నిజమైన ఉగ్రవాది, నిజమైన దేశద్రోహి. కాబట్టి నేను నా జీవితంలో ఏడు ఎకరాల పొలం అమ్మాను. నాది కోటీశ్వరుడు కుటుంబంలో నేను పుట్టాను. చాలా ఆస్తులు మా నాన్నగారు మా పేరెంట్స్ పాపాలకు అమ్మేశారు. అనేకమైన ఘోరమైన పాపాలు చేశారు మా కుటుంబాలు. యేసు క్రీస్తు భగవాను మా కుటుంబాల్లోకి వచ్చేసరికి మా జీవితాలు బాగుపడ్డాయి. కాబట్టి పాస్టర్లు మా దగ్గరికి రాకపోతే మాకు సువార్త లేదు. పాస్టర్లు దేశభక్తులని నేను అనుభవపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఎంతోమంది ఏదో చీకట్లో ఉండి గడ్డేయటమే, ఏదో దేశద్రోహులను, ఏదో క్రైస్తవులు ఉన్మాదులను అని మీరు వేయటం ఈజీయే. ఒక నీతిమంతుడిని, ప్రవీణ్ పగడాలనే వ్యక్తి నీతిమంతుడు, ఎంతోమంది అనాథ పిల్లలు పోషిస్తున్నాడు. ఒక కంపెనీ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి ఆయనకి. అలాంటి మనిషిని దేశద్రోహి అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మీ మాటలు వెనక్కి తీసుకోకపోతే దేవుడి సర్వ పైన పరలోకం నుంచి మీ కుటుంబాలకి శాపగ్రస్తులు అయిపోతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మన భారతదేశాన్ని ప్రేమించి చేసే సేవ పాస్టర్స్ అనే సంగతి నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పొరుగువాన్ని ప్రేమించమన్నాడు యేసుప్రభువారు. నీ కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించమన్నాడు యేసుప్రభువారు. ఆ మాటలే కదమ్మా ఆయన చెప్పింది. అనేక మంది దొంగలు, నక్సలైట్లు, ఆ వేసులు ప్రవీణ్ పగడాల ద్వారా మారారమ్మా. వా మేము దేశభక్తి చేస్తున్నాం, నిజమైన దేశభక్తి. కాబట్టి ఇది తప్పకుండా నిత్యానంద అనే స్వామి ఉన్నాడు. ఆ స్వామి అనేక మంది అమ్మాయిలు పాడు చేసి ఒక దేశాన్ని పారిపోయాడు. ఇప్పటికీ ఆయన పట్టుకోకుండా అక్కడే ఉన్నారు. నేను మరలా చెప్తున్నాను, ఈ భారతదేశంలో ఆపరేషన్ గగరేనే అమిత్ షా గారు ఒకటి ప్రవేశపెట్టారు, నక్సలైట్లందరినీ చంపేయండి అని. అసలు నక్సలైట్లు ఎవరు తల్లి? ఒక కలెక్టర్ని కిడ్నాప్ చేశారు నక్సలైట్లు. ఆ కలెక్టర్ని కిడ్నాప్ చేసి వాళ్ళ తర్వాత విడిచిపెట్టారు. ఆ కలెక్టర్ని మీడియా వచ్చి అడిగింది, నక్సలైట్లు ఎవరు అంటే మీ అభిప్రాయం చెప్పమంటే నక్సలైట్లు మనందరికంటే మంచోళ్ళు అని చెప్పాడు ఆ కలెక్టర్ గారు. నేను చెప్పే మాట కాదు. నక్సలైట్లు అనేది సమాజం చేత ఏడబడి కొట్టబడి తుపాకీ పట్టుకుని లోపలికి వెళ్ళిపోతున్నారు. ఈ నక్సలిజం స్టార్ట్ అవడానికి కారణం ఏంటి? రాజకీయ వ్యవస్థ.
దుర్మార్గమైన తిమింగలాలాగా దేశాన్ని దోచుకునే రాజకీయ వ్యవస్థే ఈ నక్సలిజంగా మారిపోయేట కారణం. నాలాంటి వాడు మరి నక్సలైట్కి వెళ్లకుండా, లేకపోతే ఒక ఉగ్రవాదిగా మారకుండా పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకుని ఈ మంచిగా మారిన అనేకమైన పాస్టర్స్ చేసిన ఉపదేశాలకి మారిన మేమమ్మ నిజమైన దేశభక్తులు. కాబట్టి ప్రవీణ్ పగడాల గారు దేశద్రోహి కాదు, ఆయన నిజమైన దేశభక్తుడని కృష్ణమనాయుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ దేశానికి మీ ఈ దేశానికి కాపాడే శక్తులు పాస్టర్ల వ్యవస్థని మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా హిందూ సోదరులందరినీ నన్ను గమనించుకోండి. నేనేమేం చెప్తున్నానంటే మనుషుల్లో లోపాలు ఉండొచ్చు, కానీ మనకున్న స్టాండ్ లేకపోతే మనకున్న ఓట్స్లో లోపాలు ఉండకూడదు, మన మతం ఇచ్చే స్టాండులో లోపాలు ఉండకూడదు. ఖచ్చితంగా మనుధర్మ శాస్త్రాన్ని, అది చాలా మహాఘోరమైన దేశద్రోహ పుస్తకం మనుధర్మ శాస్త్రం. ఆ మనుధర్మ శాస్త్రాన్ని మీరు గౌరవించి ఏదో చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉన్నాయి. ఈ రెండు వందల దేశాల్లో దాదాపు మరి అతి లార్జెస్ట్ రిలీజియన్ అని మరి మనందరికీ చరిత్ర తెలుసు, క్రిస్టియానిటీ అని చెప్పారు. అనేకమైన పేదవాళ్ళకే, దిక్కులేని వాళ్ళకే అన్నం పెడితే అన్ని దేశాలు సప్లై అవుతుందండి. యేసు ప్రభు మాట విని ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు అనేక దేశాలు వెళ్ళిపోయి ప్రజలకు సేవ చేస్తున్నారు, ఆహారం పెడుతున్నారు. ప్రపంచ దేశానికి మేమే లేకపోతే సేవకుల వ్యవస్థే చాలా గొప్పది, పాస్టర్ల వ్యవస్థ చాలా గొప్పదని మీరు గుర్తించండి. మరి మర్డర్లు చేసిన కుటుంబాల్లో నేను మంచిగా సాధువుగా మారిపోయాము. మారిపోవట కారణం ప్రవీణ్ పగడాల లాంటి వ్యక్తులను తెలియజేస్తూ ఈ మాటలు వెనక్కి తీసుకోండి. ఆయన హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది అది కంక్లూజన్కి రానీరు. ఎందుకు రానీరో తెలుసా? లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి, ఆ రాజమండ్రి హైవే దిగ్భ్రాంతం గురి అయిపోతుంది, ఈ రాష్ట్రం మొత్తం మళ్ళీ అక్కడ కూర్చుంటారు. కానీ శాంతి కామకంగానే చేస్తారు. కానీ అది ఇప్పుడు తీసుకురాని సరే, ఏదేమన్నప్పుడు కూడా ప్రవీణ్ పగడాల గారిని వారి మరణాన్ని గౌరవించండి. అనేకమైన మతాల వరకు నేను చెప్పే మరి మాట ఏంటంటే ఆయన గౌరవిద్దాం, ఆయనకి మీరు ప్రగాఢ సానుభూతి తెలియజేయండి. నారా లోకేష్ గారిని నేను గౌరవిస్తున్నాను, ఆయన వెంటనే ఒక మాట తెలియజేశారు, ఆయనకి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తానని చెప్పేసి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు కూడా తెలియజేయండి అండి. చంద్రబాబు నాయుడు గారు చాలా మహా గొప్ప మనిషి, ఆయన కూడా తెలియజేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు అసలు సమాధానమే లేదు. షర్మిల గారు అయితే ఇంకా ఇంకేం మాట్లాడలేదు. ఎప్పుడు వస్తారు తల్లి మీరందరూ? ఎప్పుడు వస్తారు మీరు? ఎప్పుడు వచ్చి మాట్లాడతారు సమాజంలో? అక్కడేమో మరి గూడు లేని గొవ్వలు అన్నట్లుగా ఆ పాస్టర్లు అందరూ కూడా సరైన నాయకత్వం ఉండి లేని పాస్టర్లు, కాసేపు కార్పొరేట్ పాస్టర్లు కొంతమంది కాసేపట్ట వచ్చేసి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు ఏసీ రూమ్లో పడుకున్నారు. ఇది ఆ పరిస్థితి. మీరందరూ కదిలి వచ్చి ఆ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈరోజు కూడా ఎస్పీ గారిని మేము గౌరవిస్తున్నాం. కానీ ఎస్పీ గారి చేతుల్లో ఈ కేసులు మాఫీ కాలేవు, అనేకమైన శక్తులు చోటు చేసుకుంటాయి. ఖచ్చితంగా చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారిని ఉన్మాది కాదు, లేకపోతే ఆయన ఉగ్రవాది కాదు, ఆయన దేశభక్తుడు, మంచి క్రీస్తు బిడ్డ. ఆయన ఆయన జీవితం మా అందరికీ ఆదర్శంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను. స్టెఫన్ అనే వ్యక్తి పరిశుద్ధ గ్రంథంలో భక్తుని చంపేసేటప్పుడు ఒక దుర్మార్గంగా నుంచున్నాడు. సౌలు అనే వ్యక్తి ఈయన చంపి ఈయన మరణం అనేది ఆయన అంగీకరించాడు. తర్వాత పౌలు అనే వ్యక్తి దేవుడు ఏర్పాటు చేసుకుంటే స్టెఫన్ కంటే గొప్ప భక్తుడైపోయాడు. ఒక్క ప్రవీణ్ పగడాల గారిని చంపేస్తే ఎవడో సమాధి అయిపోద్ది అనుకున్నారేమో. ఈ ప్రపంచంలో చరిత్ర చూసుకోండి, మరి ప్రారంభ ద- శతాబ్దంలో చూస్తే క్రైస్తవులు చంపేనన్న చట్టాలు చేసి అనేకమైన రాజులు పోయారు. కానీ క్రిస్టియానిటీ అనే ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది. సూర్యుడు ఎండ పడని ప్రాంతంలో కూడా సంఘాలు వెళ్ళిపోయినాయి. అంత క్రీస్తు ప్రేమను మేము ప్రకటిస్తున్నాం. ప్రేమిద్దాం, క్షమిద్దాం. క్రైస్తవులు క్రీస్తు బోధంతా దేశానికి మేలని మరొకసారి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.